హాయ్ అండి, నేను మీ శాంతి, Bharathi Prints unit నుండి. ఈరోజు మరికొన్ని sarees వీడియోస్తో మీ ముందుకు వచ్చాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలో first saree white and onion pink combination అండి. చాలా బాగుంది శారీ. శారీ లుక్ ఇలా ఉంటుందండి. వేరింగ్ లుక్ వచ్చి కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది శారీ. వైట్ చాలా మంది ఇష్టపడుతుంటారండి. వైట్ లవర్స్ కోసం చాలా బాగుంటాయి వైట్ sarees అయితే. అన్ని కూడా చాలా బాగున్నాయి, ప్రతి కాంబినేషన్ బాగుందండి. ఆనియన్ పింక్ లో బ్లౌజ్ వస్తుంది. చాలా సన్న డిజైన్ వచ్చి చాలా నైస్ గా ఉందండి శారీ. వీడియోలో నెక్స్ట్ శారీ బ్రిక్ రెడ్ కోరా కలర్ ఈ కాంబినేషన్ లో ఉందండి శారీ. ఈ sarees అన్ని కూడా హండ్రెడ్ కౌంట్ sarees అండి. ఇది చూడండి, దీనికి మీకు ఇలా సాటిన్ బార్డర్ వచ్చింది. ఇది కూడా వాషింగ్ లో ఏమి కొంచెం కూడా మీకు ముడత రావడం కానీ ఏమి ఉండదండి. గోల్డ్ బార్డర్ కానీ ఈ బార్డర్ కానీ అన్ని బాగానే ఉంటాయి. శారీ వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. ఈ బ్రిక్ రెడ్ పైన కూడా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చానండి. చాలా నైస్ గా ఉంది, కానీ కనపడినట్టుగా ఇచ్చాను. కోరా కలర్ తోనే వచ్చింది డిజైన్ కూడా, చాలా బాగుంది శారీ. వీడియోలో next saree olive green tomato red saree wearing look వచ్చి ఇలా ఉంటుందండి. గ్రీన్ కలర్ చాలా బాగుంది. కొంచెం డార్క్ కలర్స్ మాపు కాగుతాయి అని చెప్పేసి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి. కాంబినేషన్ కూడా డిఫరెంట్ గా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ మీకు చాలా బాగుందండి. కాంబినేషన్ కొత్తగా ఉంది. శారీ రెడ్ శారీ మొత్తం కూడా మీకు లైట్ గా ప్రింట్ ఇచ్చేసాను, సెల్ఫ్ ప్రింట్. వీడియోలో నెక్స్ట్ శారీ ఇది కూడా వైట్ అనండి. White and brick red combination లో వచ్చింది శారీ. వైట్ కి ఏ కలర్ ఇచ్చినా కూడా చాలా బ్రైట్ గా ఉంటుందండి. చూడండి ఇలా ఉంది వేరింగ్ లుక్ వచ్చి ఇలా వస్తుంది. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. బాగుందండి కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. వైట్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంది. వీడియోలో next saree blue and navy blue, blue and navy blue combination లో శారీ వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉందండి. చూడండి కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చాలా మంది ఇష్టపడుతున్నారు ఈ కాంబినేషన్. పైన బుట్టి కూడా చాలా చిన్నగా ఇచ్చాను. వీడియోలో next saree pink and purple combination అండి. శారీ వేరింగ్ లుక్ వచ్చి ఇలా వస్తుంది. చూడండి శారీ బార్డర్ లో టూ కలర్స్ తో ప్రింట్ చేశాం, టూ డిజైన్స్ తో ప్రింట్ చేశాను. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, బ్రైట్ గా ఉంది. వీడియోలో next sari kora and brick red combination అండి. Kora colour sari, brick red border. చూడండి శారీ లుక్ ఇలా ఉంటుంది. ఈ శారీ బ్లౌజ్ నేను మీరు గమనించారా, శారీ కలర్ లోనే బ్లౌజ్ ఇచ్చాను. అంటే అన్ని కూడా ఆపోజిట్ లో ఇలా ఈ బార్డర్ ఏదైనా అది బ్లౌజ్ ఇవ్వడం, శారీ కలర్ ని బార్డర్ ఇవ్వడం చేస్తాను కదా, దీన్ని అలా కాకుండా కొంచెం ఆపోజిట్ లో చేశానండి. అంటే సెల్ఫ్ లాగా వస్తుంది, కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. ఎందుకంటే లైట్ గా ఇష్టపడే వాళ్ళ కాంబినేషన్ వాళ్ళ టేస్ట్ కూడా కొంచెం చాలా నైస్ గా ఉంటుంది. అందుకని ఒక రెండు sarees ఇట్లా చేశాను, సేమ్ సెల్ఫ్ లో ఇచ్చేసాను బ్లౌజులు. మన దగ్గర రెగ్యులర్ గా తీసుకునేవాడు కూడా ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది, ఇట్లా చేయండి అని చెప్పేసి కూడా సజెషన్ ఇచ్చారు. అందుకని కూడా కొన్ని sarees కి బ్లౌజెస్ సేమ్ సెల్ఫ్ లో ఇచ్చేసాను. అలా వచ్చింది ఈ బ్లౌజ్. వీడియోలో నెక్స్ట్ శారీ డార్క్ కలర్ అండి, డార్క్ స్నఫ్ కలర్ కాంబినేషన్. చాలా మంది కాటన్ sarees లో డార్క్ కలర్స్ కూడా కడుతుంటారు, చాలా ఇష్టపడుతుంటారు కూడా. బాగుందండి combination, dark colour snuff colour చాలా బాగుందండి. దానికి ఇలా లైట్ కలర్ కాంబినేషన్ తో శారీ చాలా లుక్ వచ్చింది. ఇలా టూ బార్డర్స్ ఇచ్చేసాను. బార్డర్లో బ్లౌజ్ కూడా మీకు బార్డర్ కలర్ ఉంటుంది. వీడియోలో next sari dark peacock blue గంధం కలర్ అండి. చూడండి శారీ శారీ వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి. మంచి పీకాక్ బ్లూ, దానికి డార్క్ గంధం కలర్. శారీ లుక్ చాలా బాగుందండి. వీడియోలో నెక్స్ట్ శారీ పెసర గ్రీన్ బ్లూ కాంబినేషన్ అండి. శారీ వేరింగ్ లుక్ వచ్చి ఇలా వస్తుందండి. బార్డర్ అంతా కూడా మీకు వర్లీ ఆర్ట్ తోటి ఇచ్చేసాను. అండ్ బుటీస్ చాలా చిన్న బూటీస్ అండి, మనకి హ్యాండ్లూమ్ sarees కి వచ్చే బూటీస్ లాగా చాలా చిన్నవి ఇచ్చాను. చాలా సింపుల్ గా చాలా బాగుంది శారీ. మీకు ఈ సాటిన్ బార్డర్ రావడం తోటి లుక్ కూడా ఎందుకనో చాలా బాగుందండి. ఇది కాంబినేషన్ వల్ల, డిజైన్ వల్ల కానీ చాలా బాగుంది లుక్. వీడియోలో last sari maroon with purple combination అండి. మెరూన్ పర్పుల్, పర్పుల్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా పర్పుల్ కలర్ లో ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు పర్పుల్ కలర్ లో వస్తుంది. కాంబినేషన్ కొంచెం డిఫరెంట్ గా ఉందండి.
Sarees designs ఎలా వస్తున్నాయో ఫోన్ చేసి చెప్పే వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలండి. అలానే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరికొన్ని డిజైన్ sarees తోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. మీ శాంతి.